వాజేడు మండలంలోని ధర్మవరం రాంపురం ఇసుక క్వారీల్లో అక్రమాలు. టీఎస్ఎండిసి పీఓ ఇసుక లోడింగ్ కి 1500 చెల్లించాలి అంటే రాంపురం క్వారీలో అందుకు విరుద్ధంగా 6000 చెల్లిస్తేనే లోడ్ చేస్తారంటూ భీష్మించు కూర్చున్నారు రేజింగ్ కాంట్రాక్టర్లు. నిజాలు నిగ్గు తేల్చే రిపోర్టర్లను క్వారీ చుట్టుపక్కలకు రానికుండా బెదిరింపులకు పాల్పడుతున్న క్వారీ యాజమాన్యం నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్లుగా తయారైంది. రాజుగారి రాంపురం ఇసుక క్వారీలో గత 15 రోజుల నుండి డీడీలు తీసుకుని లోడింగ్ కోసం వచ్చిన లారీ డ్రైవర్లను భార్య పిల్లలను వదిలేసి రోడ్డు మీద దిక్కులేని పక్షుల్లాగా కాలం వెళ్లతీస్తుంటే రాంపురం ఇసుక క్వారీ యాజమాన్యం మాత్రం ములుగు జిల్లాలోని మా రూటే సపరేటు అంటూ మేము చెప్పిందే వేదం, మా మాటే వినాలి, లేకుంటే మీరేం చేస్తారో చేసుకోండి అంటూ లారీ డ్రైవర్లను 15 రోజుల నుండి ముప్పతిప్పలు పెడుతూ లోడింగ్ చేయకుండా అష్ట కష్టాలు పడుతుండటంతో ఆగ్రహించిన లారీ డ్రైవర్లు క్వారీ దగ్గర నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా లారీ డ్రైవర్లు లోడింగ్ 1500 చెల్లిస్తామని పై అధికారులు చెప్పిన మాట ప్రకారం మాకు లోడింగ్ చేయండి అంటూ ఆవేదన చెందారు. అందుకు విరుద్ధంగా క్వారీ యాజమాన్యం 1500 కాదు 4500 నుండి 6000 రూపాయలు ఇస్తేనే లారీల లోడింగ్ చేస్తాము, లేకపోతే మీ దిక్కున్న కాడ చెప్పుకోండి అంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారని లారీ డ్రైవర్లు ఆవేదన చెందుతున్నారు.
మేము కూడా 3500 ఇస్తామని చెప్తాం. పక్క క్వారీలో 3500 తీసుకొని లోడ్ చేస్తున్నారు. మేము కూడా 3500 ఇస్తాము. లోడ్ చేసి మాకు కూడా పంపించండి. అన్ని అందరు లెక్క మేము అందరం 3500 మా ఇష్టపూర్వకంగా ఇస్తున్నాము. అన్ని క్వారీలో 3500 తీసుకొని లోడ్ చేస్తున్నారు. మేము కూడా 3500 మా ఇష్టం ప్రకారం ఇస్తున్నాము. లోడ్ చేసి మాకు పంపించండి.
అంతే.
ఇంకేముంది? లోడ్ చేయండి, స్టార్ట్ చేయండి.
ఓకే.